Welcome to Vision five T V. Ustaad Bhagat Singh movie Theri remake అందరికీ తెలిసిందే. టీం కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ ఖండించలేదు. హరీష్ శంకర్ కూడా పరోక్షంగా ఇది తేరీ రీమేక్ అని చెప్పుకొచ్చారు. ఎప్పుడు కూడా ఈ విషయాన్ని ఖండించలేదు. అయితే హరీష్ శంకర్ రీసెంట్గా మిస్టర్ బచ్చన్ అంటూ రీమేక్తో భారీ డిజాస్టర్ను మూటకట్టుకున్నారు. అందుకే ఇప్పుడు ఇలా మాట మార్చేసి ఉంటారా, తేరీ రీమేక్ కాదని ఉస్తాద్ భగత్ సింగ్ను ప్రమోట్ చేసుకోవాలని అనుకుంటున్నారన్నారు అన్న చర్చలు నెట్టింట్లో జరుగుతున్నాయి. హరీష్ శంకర్ ముందుగా తన సొంత కథను రాసుకున్నాడు. పవన్ కళ్యాణ్తో భవదీయుడు భగత్ సింగ్ కథను ఓకే చేసుకున్నాడంట. కానీ మధ్యలో ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందంట. డేట్లు ఉన్నాయి కదని అప్పటికప్పుడు తేరి రీమేక్ అనుకున్నారని టాక్ వచ్చింది. భవదీయుడు భగత్ సింగ్ కాస్త ఉస్తాద్ భగత్ సింగ్ అయిపోయింది. ఇది తేరి రీమేక్ అని అప్పట్లో అందరూ మాట్లాడుకున్నారు. వాటిని యూనిట్ కానీ దర్శకుడు కానీ కొట్టిపారేయలేదు, ఎక్కడ ఖండించలేదు. కానీ ఇప్పుడు ఆ మూవీకి స్క్రిప్ట్పై రైటర్ ఆయన దర్శకుడు దాశరథ్ మాత్రం అది తేరి రీమేక్ కాదని అంటున్నాడు. ఏదో ఒక్కడో ఓ చోట కథ కాస్త ఇంపాక్ట్ అవుతుందని, కానీ ఇది తేరి రీమేక్ కాదని అంటున్నాడు దశరథ్. గతంలో ఒక మాట, ఇప్పుడు ఇంకో మాట మాట్లాడడంతో అంతా షాక్ అవుతున్నారు. అసలు ఉస్తాద్ విషయంలో ఏం జరుగుతుంది? హరీష్ శంకర్ రీమేక్ చేస్తే ఫ్లాప్ అవుతుందని ఇలా కవర్ చేస్తున్నారా, లేదంటే మళ్ళీ కథను ఏమైనా మార్చాలా, అసలు లోపల ఏం జరుగుతుంది అని అంతా అనుకుంటున్నారు. అసలు ఈ మూవీ ఉంటుందా, పక్కన పెట్టేస్తారా అన్న చర్చలు కూడా ఆ మధ్య సోషల్ మీడియాలో జరిగిన సంగతి అందరికీ తెలిసిందే.